నేనైనా ఎంక్వైరీ చేశాను ఇన్స్పెక్టర్ నాకు ఛాన్స్ తీసుకోవటం ఇష్టం లేదు నేను ఆ ఎన్జిఓ ఆఫీసర్ తో మాట్లాడతాను కార్తిక్ కార్తిక్ ఏమైపోయావు కార్తిక్ కాల్ చేస్తున్నాను నీకు కలవట్లేదు రాలేదే బ్యాటరీ అయిపోయినట్టుంది ఏమైంది ఎవరో ఒక అతను మేఘన ఎలా చనిపోయిందో తనకు తెలుసు అని కాల్ చేశాడు అంటే అవును ఎవరో సురేష్ అంట అతను మహదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు నాకు డౌట్ వచ్చి నేను సిగ్నల్ ట్రేస్ చేశాను చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్ ఉందా నంబరు నేను ఆ ఊరికి వెళ్తాను కానీ ఆ ఊరు దారి నాకు తెలుసు ఇక్కడ నుంచి దాదాపు టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఆ ఊరు కుమారు లెచ్కో అసలు ఈ సురేష్ అనేవాడెవడు తనకి బేగ్నా చావు గురించి ఎలా తెలుసు నేను అదే ఆలోచిస్తున్నా కార్తీక్ очку� r e l i t h w i n b e h i d i ఎవరు ఈ ఊర్లో కొల్ల సురేష్ అనే మనిషి ఉన్నాడు ఎక్కడున్నారో చెప్తారా ఇప్పుడే నాతో మాట్లాడి ఇలా వెళ్ళాడండి అటా ఇటే నేనే అనుకుంటా సార్ సురేష్ అంటే మీరేనా సురేషా నేనే ఏం లేదండి మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మేఘ్నాన్ని ఎవరు చంపారో తెలుసు అని చెప్పారంట ఇన్స్పెక్టరా చాలా కష్టపడి సుబ్రహ్మణ్యపురం నుంచి వచ్చాం మేఘ్నాన్ని చంపింది ఎవరో మీకు తెలుసు అంట నువ్వెవరో ఆ మేఘన ఎవరు అది ఎలా సత్తే నాకేంటి వాళ్ళు ఎవరో నాకు తెలియదు సార్ హైదరాబాద్ లో కూలి పని చేసుకుంటుంటా సార్ సెల్ ఫోన్ కూడా లేదు సార్ వదిలేదు సార్ క్షమించాడు సార్ నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోని అవును ఎవరో సురేష్ అంట మహాదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు సిగ్నల్ ట్రేస్ చేశాను చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్ పిల్ల మనం అర్జెంట్ గా తిరిగి వెళ్ళాలి ఎందుకు సురేష్ అనే వాడు ఎస్ఐకి ఫోన్ చేయడం అబద్ధం దట్ ఇన్స్పెక్టర్ నో సంథింగ్ అతనికి ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది లెట్స్ లెచ్కో సార్ ఆ ఎస్ఐ ఎక్కడ ఉన్నాడు అతనికి ఈ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది సార్ నన్ను మహాదేవపురం పంపించేసి చావు ప్లాన్ చేశాడు అతను ఆపాలి సార్ అతను ఆపాలి ఈ ఊర్లో ఇంకొక ప్రాణం కూడా పొగడు ఏం మాట్లాడను సార్ నువ్వు మహాదేవపురం వెళ్ళిన కాసేపటికే ఈ విషయం జరిగిపోయింది Hva heter det igjen? ఇంకొక ప్రాణం కూడా పోదని మాటిచ్చాం ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి చెప్తాం ఏ ఊరి చరిత్ర సూచన ఎండు చేపలు కంపు చిన్న చేపలు చచ్చి పెద్ద చెప్పండి అందుకంటే ఏం చెప్తారు మీ వంశ చరిత్రలో ఏరగాదలు చెప్పుకోవడానికి ఈ ఊరుండాలి ఆ గుడి ఉండాలి చిత్తంబ పువ్వు అని ఈ మొడుసలు ఉండాలి కానీ వర్మగారు మీకు ఊడిగా చేయడానికి కూడా మీరు అపార్థం చేసుకుంటున్నారు ముందు మీరు సరిగా అర్థం చేసుకోండి పోతున్న పేనాలు గుడి కోటలో కాదు కదా అందుకే మీకు అర్థం కావట్లేదు అయినా ప్రశ్నకి సమాధానం చెప్పండి ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉంటాలి ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాన్ని ఊరు వెళ్ళే అనకుండా చేతరారు చెప్పండి సమాధానం బరపగారు గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది ఊరు వెళ్ళిపోదా ఇక్కడ ఎందుకు ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు ఏమంటున్నావు కార్తీక్ అవును సార్ తెలిసిపోయింది ఏంటి నేను పది రోజులు గడువు అడిగాను ఇంకా ఒక్కరోజు మిగిలింది ఇరవై నాలుగు గంటల్లో ఈ ఆత్మహత్యలు వెనుకున్న వాళ్ళని రైట్ హ్యాండెడ్ గా మీ ముందు నిలబడతాను కార్తిక్ అడిగిన ఒక్కరోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడారు ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు పర్మగారు ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా ఫోన్లో మాట్లాడారు ఇంకేవో మన గురించి మాట్లాడుతున్నారు సరే కుమార్ స్వామి సమస్య సృష్టించింది నువ్వే పరిష్కారం చూపించాల్సింది నువ్వే ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా హలో ప్రియా ఓ ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా ముందు ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తీక్ కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికి మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు చేస్తాను తీర్థం తీసుకో ఆయుష్మాన్ భవన్ నమస్కారం అండి పూజారి గారు ప్రసాదం మీకు ఇచ్చిరమ్మన్నారు తీసుకోండి హలో హలో థ్యాంక్ యూ ఉంటానమ్మా ప్రియా వచ్చింది ఎవరు పూజారి గారి ప్రసాదం వచ్చి పంపించారు ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట సరే జాగ్రత్త ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు పూజారి గారు ప్రసాదం వచ్చి పంపించారు ఇందాక ఇవ్వడం మర్చిపోరంట అయితే ప్రసాదం ఎక్కడిది ప్రియా प्रिया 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 तलपती प्रिया प्रिया